అనగనగా మల్లవరమనే గ్రామానికి గజపతి అనే గ్రామాధికారి ఉండేవాడు. అతను ధనవంతుడు, కాని పరమ స్వార్థపరుడు. అతని మనసు నిండా కేవలం డబ్బు పోగేసుకోవాలనే అత్యాశ మాత్రమే ఉండేది. గ్రామ నిధులను కూడా ప్రజల సంక్షేమానికి వినియోగించకుండా సొంత అవసరాలకి వాడుకునేవాడు. ప్రజలందరూ అతని స్వార్థాన్ని చూసి విసిగిపోయేవారు.
ఈ గజపతి అస్సలు మారడు. మనం అతన్ని ఎంత అడిగినా ప్రజల కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయడు. అవును, ప్రజల డబ్బుతో తను కట్టిన భవనాలు చూడు ఎంత గొప్పగా ఉన్నాయో. కానీ మన కనీస అవసరాలు కూడా తీర్చట్లేదు.
మల్లవరం గ్రామంలో మంచినీటి ఎద్దడి ఉండేది. గ్రామస్తులు మంచినీళ్ల కోసం చాలా అవస్థలు పడేవాళ్లు. తాగడానికి గుక్కెడు నీళ్లు కూడా దొరక్క చాలా దూరం నడిచి వెళ్లాల్సొచ్చేది. ఒక సంవత్సరం నీటి కరువు వచ్చి సమస్య మరింత తీవ్రంగా మారింది.
ఈ ఎండలో చాలా దూరం నడిచెళ్ళాలంటే నా వల్ల కావట్లేదు. కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి. ఒకవేళ బావి తవ్వించడానికి గజపతి ఒప్పుకుంటే బాగుండు.
అప్పుడు గ్రామస్తులంతా కలిసి గజపతిని కలవడానికి వెళ్లారు.
అయ్యా, మీకు తెలియంది కాదు, తాగడానికి గుక్కెడు నీళ్లు కూడా దొరకట్లేదు. మీరు మా మీద దయుంచి ఒక మంచినీటి బావి తవ్వించండి. గ్రామ నిధులున్నాయిగా.
అయ్యో, మీ కష్టం నాకు తెలుసు. కానీ మంచినీటి బావి తవ్వించాలంటే చాలా ఖర్చు అవుతుంది. ఏదో పదో పరకు అయితే నేను సర్దగలను, కానీ అంత మొత్తం నేను ఎక్కడి నుండి తీసుకురాగలను? గ్రామ నిధులు కూడా సరిపోవు. మీరు దయచేసి వెళ్ళిపోండి, నేనే ప్రయత్నిస్తాను.
గజపతి మాటలు విని ప్రజలంతా నిరుత్సాహంతో తలదించుకుని వెళ్ళిపోయారు.
అతడితో చెప్పటం వృధా, అతడస్సలు మారడు.
ఆ ఊళ్ళోనే కిట్టయ్య అనే తెలివైన యువకుడుండేవాడు. అతనికి ప్రజల కష్టం చూసి చాలా బాధ కలిగింది. అతనొకరోజు జనాలందర్నీ సమీకరించి ఒక ఉపాయం చెప్పాడు.
ప్రజలారా, మన సమస్యల్ని మనమే పరిష్కరించుకుందాం. అతని మీద ఆశ పెట్టుకోవటం వృధా. మనందరం కలిసి చందాలేసుకొని మంచినీటి బావి తవ్వించుకుందాం. మన కష్టాన్ని మనమే తీర్చుకుందాం.
కిట్టయ్యా, నువ్వు చెప్పింది నిజమేనయ్యా. మనందరం చందాలేసుకుంటే ఎంతో కొంత డబ్బు పోగవుతుంది. కానీ ఆ డబ్బుతోనే బావి తవ్వించడం సాధ్యమేనా?
సాధ్యమే. మనందరం కలిసి ఒక పని మొదలెడితే అది పూర్తయిపోతుంది. మన శక్తి మనకి తెలియాలి. రండి, మొదలెట్టేద్దాం.
వెంటనే ప్రజలు చందాలేసుకుని బావి తవ్వించటం మొదలెట్టారు. కొంత తవ్వాక ఒక పెద్ద బండరాయి అడ్డు తగిలింది.
అయ్యో, ఏటా జరిగిందేంటి? బండరాయి పగలగొట్టించి బావి తవ్వించడానికి చాలా ఖర్చవుతుంది. ఇప్పుడెట్టా? మన దగ్గరున్న డబ్బుతో రాయిని పగలగొట్టించడం సాధ్యం కాదులే. బండరాయిని పగలగొట్టడానికి గ్రామాధికారి గజపతి సాయం అడగాల.
మనం మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళకూడదు. నాకు ఆలోచన వచ్చింది. ఆ రాయిని మనం పగలగొట్టించి బావి తవ్వించడానికి చాలా ఖర్చవుతుందని గజపతికి తెలిస్తే అతడు మన మీద దయతో సాయం చేయడు. అతడి అత్యాశని మనం ఉపయోగించుకోవాలి అనుకుని మరుసటి రోజు కిట్టయ్య నేరుగా గజపతి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, మాకు పెద్ద సమస్య వచ్చింది. బావి తవ్వకంలో ఒక పెద్ద రాయి అడ్డు తగిలింది. మా దగ్గర డబ్బు లేదు. బావి తవ్వించడానికి మీరు సాయం చేస్తారని నమ్మకం ఉంది.
అప్పుడు గజపతి తనలో తాను,
బావి తవ్వించడానికి చాలా ఖర్చు అవుతుంది. కిట్టయ్య తెలివైన వాడు, ఏదో పెద్ద ఉపాయమే వేసుంటాడు. కానీ నా దగ్గర సాయం అడుగుతున్నాడు. దీనికి ఏదైనా కారణమే ఉండుండాలి. కిట్టయ్య, నేను సాయం చేయలేను. మీకు తెలుసు కదా, నా దగ్గర డబ్బు లేదు. వెళ్ళిపోండి.
కిట్టయ్య నిరుత్సాహంగా తలదించుకుని వెళ్ళిపోయాడు. కాని గజపతికి అనుమానం పెరిగింది. రాత్రికి రాత్రి ఒక సేవకుణ్ణి పంపించి కిట్టయ్య ఏం చేస్తున్నాడో తెలుసుకున్నాడు. కిట్టయ్య ఏమీ చెయ్యలేదు. కాని గ్రామంలో ఒక కొత్త పుకారు పుట్టించాడు.
ఆ గజపతికి మన మీద దయలేదు. మనకి నీళ్లు లేకపోయినా అతడు పట్టించుకోడు. నేను ఒక ఆలోచన వేసుకున్నాను. ఈ మామిడి తోటను తెల్లవారుజామున మొదలెడతాను. 3 రోజుల్లో మామిడి తోట పూర్తిగా నాశనం చేసి దాని నుండొచ్చే ఆదాయం అంతా మా కుటుంబానికి పెట్టుకుంటాను. నువ్వేం మాట్లాడుతున్నావు కిట్టయ్యా? ఆ మామిడి తోట గ్రామానికి చెందినది కదా, దాన్నెట్టా నాశనం చేస్తావు? అవును, అది గ్రామానికి చెందినదే. కానీ నేను ఆ మామిడి తోట నుండి వచ్చే ఆదాయం అంతా మా కుటుంబానికే పెట్టుకుంటాను. దాన్ని నేను మా సొంత భూమిలా వాడుకుంటాను.
ఈ మాటలు గ్రామమంతా వ్యాపించాయి. ఈ విషయం గజపతికి తెలిసిందే. గజపతికి ఆ మామిడి తోట అంటే చాలా ఆశ. ఆ మామిడి తోట నుండి వచ్చే ఆదాయాన్ని గజపతి ప్రతి సంవత్సరం తన సొంత ఖర్చులకి వాడుకునేవాడు. అప్పుడతను కోపంగా,
ఏంటి, ఆ కిట్టయ్య నా మామిడి తోటని నాశనం చేస్తాడా? అది అసాధ్యం. అది నా సొంత మామిడి తోట.
గజపతి అలా అనుకుని మరుసటి రోజు ఉదయాన్నే కిట్టయ్య దగ్గరికి వెళ్ళాడు.
కిట్టయ్య, నువ్వేం చేస్తున్నావు? ఆ మామిడి తోటను ఎలా నాశనం చేస్తావు? అది మన గ్రామానికి చెందింది. అది నా సొంత మామిడి తోట. దాని నుండొచ్చే ఆదాయం నేను వాడుకుంటాను. దాన్ని నాశనం చెయ్యకు.
గజపతి, నీకు మామిడి తోట మీద ఆశ ఉంది, కానీ ప్రజల దాహం మీద దయలేదు. మాకు మంచినీళ్లు లేవు. మా దాహం తీర్చడానికి నువ్వు అస్సలు సాయం చేయలేదు. అందుకే నేను ఆ మామిడి తోటను నాశనం చేస్తాను.
అప్పుడు గజపతి తనలో తాను,
ఈ కిట్టయ్య తెలివైనోడు. మామిడి తోటని నాశనం చేస్తే నాకు చాలా నష్టం వస్తుంది. దాని నుండి వచ్చే ఆదాయం అంతా పోతుంది.
గజపతికి ఒక ఆలోచనొచ్చింది. కిట్టయ్యతో బేరమాడాలని నిర్ణయించుకున్నాడు.
సరే, నువ్వు మామిడి తోటని నాశనం చెయ్యకు. నేను నీకు సాయం చేస్తాను. బావిని తవ్వించడానికి సాయం చేస్తాను.
ఏంటి, మీరు సాయం చేస్తారా?
అవును, నేను సహాయం చేస్తాను. కానీ మీరు తవ్విన బావిలో ఏమొస్తుంది?
అయ్యా, మీరేం ఆలోచించకండి. బావి తవ్వడానికి ఖర్చు పెట్టి ఆ బావిలో ఏం వస్తుందో తర్వాత చూద్దాం. ఇప్పుడు ప్రజలందరికీ నీళ్లు అవసరం. మీరు సాయం చేస్తే ప్రజలందరూ మిమ్మల్ని గౌరవిస్తారు.
గజపతికి ఒక కొత్త ఆలోచనొచ్చింది.
ఈ బావి తవ్వడానికి నేను సాయం చేస్తే ప్రజలంతా నన్ను గొప్పవాడిగా భావిస్తారు. అలాగే నా మామిడి తోటను కూడా కాపాడుకోవచ్చు
అని అనుకున్నాడు. నవ్వుతూ పైకి,
సరే కిట్టయ్యా, నేను బావి తవ్వడానికి నా సొంత ఖర్చులతో సాయం చేస్తాను. మీరేం కంగారు పడక్కర్లేదు.
గజపతి రాయిని పగలగొట్టించి లోతుగా బావి తవ్వించాడు. దానికోసం చాలా ఖర్చు పెట్టాడు. తీరా మొత్తం బావి తవ్వించి చూసేసరికి దానిలో మంచినీరు పడింది. గజపతి ఊహించినట్టుగా మామిడి తోట నాశనం కాలేదు. బావిలో కూడా మంచినీళ్లు పడ్డాయి. అప్పుడు గజపతి నిరాశగా,
అయ్యో, నేను మోసపోయాను. నా డబ్బంతా వృధా అయిపోయింది. నాకేమీ లాభం లేదు. కేవలం ప్రజలందరికీ నీళ్లు మాత్రమే దొరికాయి. నాకేం లాభం లేదు.
అప్పుడు కిట్టయ్య నవ్వుతూ,
అయ్యా, మీకు లాభముంది. ప్రజలందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. మీ పేరు చిరస్థాయిగా ఉంటుంది.
గజపతి అత్యాశపరుడనే విషయం కిట్టయ్యకి బాగా తెలుసు. అందుకే మామిడి తోటను నాశనం చేస్తానని పుకారు లేవదీశాడు. ఈ విషయం ఎవ్వరికీ తెలీదు. తన సమయస్ఫూర్తితో కిట్టయ్య ఊళ్ళో మంచినీటి సమస్య లేకుండా చేశాడు. ఆ రోజు నుండి గజపతి అత్యాశతో డబ్బు పోగేసుకోవటం మానేసి తన సొంత డబ్బుని ప్రజల కోసం వినియోగించటం మొదలెట్టాడు. తన తెలివితేటలు అత్యాశ వల్ల తనకే నష్టమొచ్చిందని తెలుసుకుని మంచి మార్గంలో నడవాలని నిర్ణయించుకున్నాడు. రంగరాజపురమనే గ్రామంలో విక్రమసింహ అనే జమీందారుండేవాడు. తమ చుట్టుపక్కల గ్రామాలన్నింటికీ ఆ ఊరే పెద్దది కావడంతో వ్యాపారాలన్నీ అక్కడే ఎక్కువగా సాగేవి. దాంతో ఎవరికీ ఏ ఇబ్బంది రాకుండా చూసుకునేవాడు విక్రమసింహ. అలా ఒకరోజు తన వద్దకి ఓ ముసలావిడొస్తుంది.
ఏమ్మా, మీకేమైనా సాయం కావాలా?
అయ్యా, మీ హయాంలో ఎవ్వరికీ ఏ ఇబ్బంది రాదని తెలిసింది. మాది ఈ ఊరు కాదు. 3 ఏళ్ల క్రితం ఈ పక్కూరికి వలసొచ్చి ఇక్కడే స్థిరపడిపోయాం. వచ్చిన కొత్తలో పనులు బాగానే ఉండేవి. కష్టం చేసుకుని బతికేవాళ్లం. కానీ రాను రాను మాకు పనులు లేకుండానే పోయాయి.
ఏంటమ్మా నువ్వు చెప్పేది? చుట్టుపక్కల గ్రామాల్లో పనులు లేవని నా దృష్టికి రాలేదు. వచ్చుంటే ఈ పాటికి నేనేదో ఒక నిర్ణయం తీసుకునేవాణ్ణి.
మా ఊళ్ళో చెరువులు ఎండిపోయాయి. పశువులకు మేత లేదు. మాకు తినడానికి తిండి లేదు. బతకలేకపోతున్నామయ్యా. మీరే మా సమస్యని పరిష్కరించాలి.
నువ్వేం బాధపడకమ్మా, ఇకపై నీ సమస్య నాది. స్వయంగా నేనే అక్కడికొచ్చి సమస్య ఏంటో చూస్తాను. పద వెళ్దాం.
అలా విక్రమసింహ ముసలావిడ చెప్పిన ఊరికి వెళ్తాడు. వెళ్లేదారిలో చాలా చోట్ల పశువులు బక్కచిక్కిపోయి కనిపిస్తాయి. చెరువుల్లో నీళ్లు లేవు. పచ్చని పైరు కనిపించలేదు. అది చూసి విక్రమసింహకు చాలా బాధేసింది.
అదేంటమ్మా, ఇక్కడ పరిస్థితి ఇంత ఘోరంగా ఉంది? నాకిలా ఉందని ఒక్కరు కూడా చెప్పలేదే. ప్రతి ఊరికి ఒక పాలకుణ్ణి నియమించాను. మీ ఊళ్ళో కూడా రాంబాబు అనే వ్యక్తిని నియమించాను కదా. వాడెప్పుడు నాకు ఇక్కడి పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయనే విషయం చెప్పలేదే.
ఆడా ఆ రాంబాబుగాడు ఆడి వల్లే మా ఊరు నాశనమైపోతోంది. చాలా చోట్ల మరమ్మతులు చేయించాలని, ఊరి బాగు కోసమని మా అందరి దగ్గర డబ్బు వసూలు చేశాడు. ఆడి వల్ల మాకు నష్టమే తప్ప ఏ ప్రయోజనమూ లేదు.
ప్రతి ఏడాది ఊరి బాగు కోసం, అభివృద్ధి కోసం కొంత డబ్బు నేను వాడికి ఇస్తున్నాను. వాటిని ఊరి కోసం ఖర్చు చేయటం లేదా?
అసలు మీరు మా ఊరి కోసం డబ్బు పంపిస్తున్నారన్న సంగతి మాకే తెలీదయ్యా.
అలా ముసలావిడ చెప్తున్న మాటలు విని బాధపడటమే కాదు, రాంబాబుపై కోపంతో ఊగిపోతాడు విక్రమసింహ. అలా కోపంతోనే ఊరికి చేరుకుని రాంబాబుని ప్రశ్నిస్తాడు.
నిజం చెప్పరా వెధవా, నువ్వు ఊరికి అన్యాయం చేస్తుంటే చూస్తూ ఊరుకోను. నేను దేన్నైనా సహిస్తాను గాని ఇలా అబద్ధాలు చెప్పేవాళ్లని, మోసాలు చేసేవాళ్లని, అన్యాయం చేసేవాళ్లని అస్సలు వదిలిపెట్టను. తప్పొప్పుకో, లేకుంటే నా చేతిలో చస్తావు.
అయ్యా అయ్యా, ఊరి కోసం డబ్బు మీరు పంపిస్తున్న మాట నిజమే. కానీ వాటిలో నేను కొంతవరకే ఖర్చు చేస్తున్నానయ్యా.
మిగిలిన డబ్బులు నా స్వార్థం కోసం వాడుకుంటున్నాను.
ఇకపోతే ఈ ఊళ్ళో పనులు చేయాలనుకునే మగవాళ్ళు ఎవ్వరూ లేరయ్యా. అందరూ వ్యవసాయం చేయాలనుకునే వాళ్లే ఉన్నారు. ఇప్పుడు కూడా తమ భవిష్యత్తు గురించి ఆలోచించకుండా ఇలా నాపై నిందలు మోపుతున్నారు. వీరి మాటలు నమ్మకండయ్యా.
ఒరేయ్ దరిద్రుడా, ఇలా అబద్ధం చెప్పడానికి నీకు సిగ్గుగా లేదంట్రా? అయ్యా, వీడి మాటలు నమ్మకండి. పనులు కల్పిస్తే చెయ్యడానికి మా ఊరి మగవాళ్లంతా సిద్ధంగా ఉన్నారు.
అయితే ఒక్కరినైనా ముందుకు రమ్మను. అందరూ బద్దకస్తులైపోయారు. ఒక్కడికి పని చేయాలని లేదు. తిందామా పడుకుందామా తెల్లారిందా ఇదే తంతు.
అలా రాంబాబు అంటుండగా అక్కడికి ఆ ఊరి శివయ్య ముందుకొస్తాడు.
ఆపరా, నీలాంటోడి వల్లే ఊరు నాశనమైపోతుంది. అయ్యా, మా ఊరి పశువులు మేతలేక అల్లాడుతున్నాయ్యా. ఆ సమయంలో ఈడి దగ్గరికి వెళ్ళి సాయం అడిగాం. వాటికి గడ్డి కొనడానికి కొంత డబ్బు సాయంగా ఇమ్మని అడిగాం. కానీ ఈడ డబ్బులు ఇవ్వకపోగా మమ్మల్ని అవమానించాడు. మా ఊరి ఆడోళ్ళు కన్నీళ్లు పెట్టుకున్నా కనికరించలేదయ్యా. రేయ్, నువ్వు అతిగా వాగుతున్నావు. ఎవరితో ఏం మాట్లాడుతున్నావో తెలుసుకుని మాట్లాడు.
అలా రాంబాబు బెదిరిస్తుంటే విక్రమసింహ కోపంతో రాంబాబుకి 4 తగిలించాడు. ఇక అదే సమయంలో అందరి ముందు విక్రమసింహ ఒక నిర్ణయం తీసుకున్నాడు.
చూడండి, ఇన్నాళ్ళు మీకంతా మంచి జరుగుతుందనుకున్నాను. కానీ ఇక్కడ జరిగేదే వేరు. మీరేం కంగారు పడకండి. ఇకపై మీ ఊరికి మంచి జరగాలంటే నేను ఒక మంచి వ్యక్తిని ఇక్కడ పాలేరుగా నియమించాలి. అందుకే ఈ శివయ్యనే నేను పాలేరుగా ఏర్పాటు చేస్తున్నాను. ఏంటి శివయ్య, నా దగ్గర పాలేరుగా పనిచేస్తావా?
తప్పకుండా చేస్తానయ్యా. మా ఊరికి మంచి జరుగుతుందంటే చేయకుండా ఉంటానా చెప్పండి.
అది అలా ఉండాలి. ఇక నువ్వు చేయాల్సిన పనేంటంటే ఇక్కడి పశువుల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఎక్కడైతే పశువులు ఆరోగ్యంగా ఉత్సాహంగా ఉంటాయో అక్కడి ప్రజలు కూడా బాగుంటారు. ఈ పశువుల పాలని జాగ్రత్తగా మా ఇంటికి చేర్చు. ప్రతి నెల నీకు డబ్బు ఇవ్వగానే ఊరి ప్రజలకు ఆ డబ్బులు పంచు. ఇక్కడ ఏ ఇబ్బంది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే.
నన్ను నమ్మి నాకు మంచి అవకాశం ఇచ్చారు. నమ్మకంగా ఉంటానయ్యా. మా ఊరి ప్రజలకు మీకు ఏ ఇబ్బంది రానివ్వను.
అలా శివయ్యని పాలేరుగా నియమించి అక్కడి నుండి బయలుదేరాడు విక్రమసింహ. ఇక ఆ ఊళ్ళో సంబరాలు మొదలవుతాయి. అందరూ శివయ్యకి జేజేలు పలుకుతారు. అది చూసి రాంబాబు పగతో రగిలిపోతాడు.
నువ్వింకా ఎన్నాళ్ళిలా ఉంటావో అది చూస్తా. సమయం రాగానే నీ పని పడతా. అంతవరకు ఊరేగు.
ఇక మరుసటి రోజు నుండి శివయ్య ఆ ఊరి బాగు కోసం మంచి కార్యక్రమాలు మొదలెడతాడు. చెరువులు తవ్విస్తాడు. పశువులకు పాకలు వేయిస్తాడు. బావిలోంచి ఊరి ప్రజలు నీళ్లు తోడుకోవడానికి ఒక మార్గం ఏర్పాటు చేస్తాడు. ఆ పనులు చూసి ముసలావిడ చాలా సంతోషిస్తుంది.
నాయనా శివయ్య, నిజంగా నువ్వు నా కడుపులో పుట్టలేదని బాధపడుతున్నాన్రా. ఆ రాంబాబు వల్ల చితికిపోయిన మన ఊరికి నువ్వు మళ్ళీ ప్రాణం పోస్తున్నావు. చాలా సంతోషంగా ఉంది నాయనా. అవా, ఇంకా చాలా చేస్తాను. నువ్వు అలా చూస్తూ ఉండంతే. ఇప్పుడైతే నేను ఈ ఆవుల్ని తీసుకొని అడవిలోకి వెళ్తున్నాను. ఇవి కడుపు నిండా తిని చాలా రోజులైందిగా. అడవిలోకి తీసుకెళ్తేనైనా అక్కడ మేత దొరుకుతుంది.
చాలా మంచి పని, తీసుకెళ్ళు నాయనా.
అలా శివయ్య పశువుల్ని తీసుకుని అడవికి చేరుకున్నాడు. అడవిలోకెళ్లిన ఆవులు పచ్చగడ్డిని చూసి సంతోషంగా గెంతులు వేస్తూ తింటాయి. సాయంత్రానికి ఊరికి తిరిగొస్తాడు శివయ్య. పాలు పితికి వాటిని విక్రమసింహ దగ్గరికి పంపిస్తాడు. అలా రోజూ చేస్తుంటాడు. కొన్ని రోజుల తరువాత విక్రమసింహ ఆవేశంగా ఆ ఊరికి చేరుకుని శివయ్యని బంధిస్తాడు.
అయ్యా, నేనేం తప్పు చేయలేదు, నన్నెందుకు బంధించారు?
ఇక చాలు, మంచివాడిలా నటించకు. నీకు చాలాసార్లు చెప్పాను. ఒకసారి ఉత్తరం రాస్తూ హెచ్చరిక కూడా చేశాను. కానీ నువ్వు వినిపించుకోలేదు. ఇక నేను భరించను. ఊరికి మంచి చేస్తానని చెప్పి వాళ్ళకి నష్టం తెచ్చే పని చేస్తావా?
మీరంటున్నది నాకు అర్థం కావట్లేదు. దయచేసి వివరంగా చెప్పండి. నాకు అసలు ఏ ఉత్తరమూ రాలేదు. మీరు నాతో ఇప్పుడే కదా మాట్లాడుతున్నది. అప్పుడెప్పుడో వచ్చి నన్ను పాలేరుగా నియమించి వెళ్ళారు కదా. మళ్ళీ మీరు చెప్పేది వినటం ఇప్పుడే కదా.
చాలించు నీ అబద్ధాలు. పశువుల్ని మేపడం వరకు పర్వాలేదు. తర్వాత నువ్వు నాకు పంపే పాలలో నీళ్లు కలిపి పంపుతున్నావు. స్వచ్ఛమైన పాలని వేరే వాళ్లకు అమ్ముతూ డబ్బు దోచుకుంటున్నావు. నీపై ఆరోపణలున్నాయి.
ఏటయ్యా మీరు చెప్పేది? అవన్నీ అబద్ధాలు. ఎవరో మీకు తప్పుడు విషయాలు చెప్పినట్టున్నారు. దయచేసి నన్ను నమ్మండి అయ్యా. అవునయ్యా, ఆడట మోసం చేసేవాడు కాదు. ఎక్కడో ఏదో పొరపాటు జరిగినట్టుంది.
అయితే అందరినీ, ఊరి వాళ్ళందరినీ ఇక్కడికి రప్పించండి. ఈరోజు అసలు నిజమేంటో తేలిపోవాలి
అంటూ విక్రమసింహ ఊరివాళ్లని రప్పిస్తాడు. అందరి సమక్షంలో విచారణ మొదలైంది.
చూడండి, నేను దేన్నైనా భరిస్తాను గాని మోసం చేయటం, తప్పు చేసి కప్పిపుచ్చుకోవడం లాంటి వాటిని అస్సలు తట్టుకోను. ఈ శివయ్య మిమ్మల్ని బాగా చూసుకుంటున్నాడా? లేకపోతే నాకు చెప్పేయండి, ఇప్పుడే పాలేరుగా తొలగించేస్తాను.
బాగా చూసుకుంటున్నాడయ్యా.
అందరూ అదే మాట చెప్పడంతో విక్రమసింహ ఆలోచనలో పడ్డాడు. ఇక అప్పట్లో అందరి ముందు అవమానాల పాలైన రాంబాబు జాడ కనిపించలేదు. అలా ఆలోచనలో పడిన విక్రమసింహ దగ్గరికి గుంపులో నుండి ఒకడు ముసుగులో వచ్చి చంపే ప్రయత్నం చేస్తాడు. శివయ్య వాణ్ణి పట్టుకుని ముసుగు తీస్తాడు. అతను ఎవరో కాదు, రాంబాబే.
నీకెంత ధైర్యం ఉంటే నన్నే చంపడానికి ప్రయత్నిస్తావు? ఎందుకు ఇలాంటి పని చేశావు? నిజం చెప్పు.
నేను ఆ శివయ్యని చంపి నా పగ తీర్చుకోవాలి. అప్పుడే నాకు మనశ్శాంతి. ఒరేయ్ ఒరేయ్, నీలాంటోళ్ళు ఉన్నంత వరకు ఈ సమాజం బాగుపడదురా. అయ్యా, మీరు అంటే ఇప్పుడే ఈయన్ని చంపేస్తాను.
వద్దు వద్దు శివయ్య.
నన్ను తొందరగా చంపేయ్, లేకపోతే మీ ఇద్దరిని చంపేస్తాను. ఈ విక్రమసింహ ఈరోజు నిన్ను ఖచ్చితంగా చంపేస్తాడని అనుకున్నాను, కానీ అలా జరగలేదు. ఆ ఉత్తరాలు శివయ్యకు అందకుండా చేసింది నేనే. అలాగే శివయ్య పంపే పాలలో రోజు దొంగచాటుగా నీళ్లు కలుపుతూ కోపం పెరిగేలా చేసింది కూడా నేనే. ఒరేయ్ ఒరేయ్, ఇంకా ఏమేం పనులు చేశావురా దరిద్రుడా! ఊరికి డబ్బు పంపినవి నేనే నొక్కేశాను. అలాగే నువ్వు పంపే స్వచ్ఛమైన పాలు తీసుకెళ్లి నీళ్లు కలిపి పంపేవాణ్ణి. నువ్వే ఆ పని చేస్తున్నావని విక్రమసింహని నమ్మించాను. నన్నవమానించినట్టే నిన్ను కూడా అవమానించి చంపేస్తాడనుకున్నాను, కానీ అది జరగలేదే.
ఒరేయ్ వెధవా, ఏ పని చేసినా ఏ రంగంలోనైనా నువ్వు నిజాయితీగా ఉన్నంతకాలం నిన్నెవ్వరూ ఏమీ చెయ్యలేరు. శివయ్యకు అప్పగించిన పని నిజాయితీగా చేశాడు. అందుకే అయ్యగారు కూడా ఏం చెయ్యలేకపోయారు. కానీ నువ్వు చేసిన పనిలో నిజాయితీ లేదు. అందుకే నిన్ను అవమానించి నీకు బుద్ధి చెప్పారు. ఇకనైనా మారరా వెధవా, నిజాయితీపరుడిగా మారు. జీవితం ఎంత బాగుంటుందో అప్పుడు తెలుస్తుంది. అలా ముసలావిడ చెప్పడంతో రాంబాబు కన్నీళ్లు పెట్టుకుంటూ,
ఆ విషయంలో బుద్ధి తక్కువై తప్పు చేశాను. రెండోసారి కూడా నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. ఈసారి నిజాయితీగా ఉంటూ బతుకుతాను. దయచేసి నన్ను క్షమించి వదిలేయండి.
నిన్ను క్షమించాల్సింది మేము కాదు, ఆ శివయ్య.
చూడు రాంబాబు, నీపై నాకు పగేం లేదు. నువ్వు కూడా నాలాగా ఒక సామాన్యమైన వ్యక్తివి మాత్రమే కదా. కాకపోతే అయ్యగారు ఒక బాధ్యత అప్పగించినప్పుడు ఆ పని నిజాయితీగా చెయ్యలేదు. నీలో మార్పు మొదలైంది. గుణపాఠం నుండి పాఠం నేర్చుకుని ఇకనైనా నిజాయితీ పరుడిగా బతుకు.
అలా శివయ్య రాంబాబుని క్షమించేశాడు. అది చూసి అక్కడున్న వాళ్ళంతా చప్పట్లతో శివయ్యపై పొగడ్తల వర్షం కురిపించారు.